హలో అండి. రీసెంట్‌గా మా ఇంట్లో దొంగతనం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే కదండీ. సో, మాకు ఫస్ట్ నుంచి కూడా ఈ పేపర్స్, చిత్తు పేపర్స్ వేరుకునే వాళ్ళ మీదే డౌట్ అనమాట. ఎందుకంటే ఎక్కడ చూడని విధంగా ఈ ఏరియాలో కొంచెం ఎక్కువ మంది ఇలాగా డౌట్‌ఫుల్‌గా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడూ అంత పట్టించుకోలేదు. అదే మనకి ఏదైనా సరే అనుకోనివి జరిగినప్పుడే కదా మనం వాటిని ప్రతిదీ కూడా డీటెయిల్‌గా అబ్జర్వ్ చేస్తాము. సో, ఇప్పుడు మా ఇంటి పక్కన ఒక రూమ్ ఉందని చెప్పాను కదా! సో, అక్కడనమాట ఇది. ఒక త్రీ డేస్ బ్యాక్ మా వారు మొత్తం రూమ్స్‌కన్నిటికీ నీట్‌గా గడిపెట్టేసి వచ్చాడనమాట. ఎప్పుడూ గమనించుకుంటూనే ఉంటారండి. త్రీ డేస్ నుంచి ఆ గడి కొంచెం పక్కకు జరిగింది అని చెప్పి అంటూనే ఉన్నారు. సీసీ కెమెరాలో అన్నీ కూడాను అబ్జర్వ్ చేశారనమాట. నిన్నటి వీడియో, మొన్నటి వీడియోలన్నీ చెక్ చేస్తూనే ఉన్నారు. ఒక త్రీ డేస్ వరకు కూడా ఎవరూ అది కదిలించినట్టు కనిపించలేదు. సో, ఫిఫ్టీన్త్ అంటే పదిహేనవ తారీఖు వీడియో ఒకసారి చూస్తే, ఆ రోజు ఆఫ్టర్‌నూన్ వన్ థర్టీకి అయితే చూడండి, ముగ్గురు లేడీస్ ఒకరి తర్వాత ఒకరు చాలా అంటే సౌండ్ రాకుండా, ఎండ టైంలో మనం అందరం ఇంట్లో ఉంటాం కాబట్టి వన్ థర్టీ టైంలో ఎంత బాగా ఓపెన్ చేసుకొని డోర్ని లోపలికి వెళ్ళారో. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఆ రూమ్ అయితే స్టోర్ రూమ్ లాగా వాళ్ళు కట్టుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా దాంట్లో పెట్టున్నారనమాట. సో దానివల్ల మాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం డిస్టర్బెన్స్గానే అనిపించిందండి. ఎందుకంటే అక్కడ ఏముందో చూడడానికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, దానివల్ల మనం మన ఇంటి వైపు చూస్తారు అని చెప్పి మా వారు ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నారు. ఆ చిన్న రూమ్లో ఎంత టైం స్పెండ్ చేశారంటే అంత టైం స్పెండ్ చేశారండి. ముగ్గురు లేడీసే వీళ్ళు. వీళ్ళ దగ్గర డోర్స్ ఓపెన్ చేయడానికి కూడా అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఆ పక్క రూమ్ కూడా ఓపెన్ చేసి ఒకరు అక్కడ కాపలా కాస్తూ, ఒకరు లోపలికి వెళ్ళి అక్కడున్న ఐటమ్స్ ఒక్కోటి ఒక్కోటి తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు. మనం ఏమనుకుంటాం, పాపం ఎండ టైంలో కూడా ఈ పేపర్లన్నీ ఏరుకుంటున్నారు, అయ్యో పాపం అని చెప్పి చాలాసార్లు నేను అనుకున్నాను వీళ్ళని చూసి. కానీ చూడండి, మనకే తెలియకుండా మన ఇంట్లోనే చొరబడి ఈ విధంగా దొంగతనం చేస్తూ ఉంటారండి. ఇలాంటి వాళ్ళు మన ఏరియాలో చాలామంది తిరుగుతూనే ఉంటారు. పైకి మాత్రం చాలా అమాయకంగా కనిపిస్తారండి. నిజానికి వీళ్ళు చిత్తు పేపర్లు ఏరుకునే వాళ్ళైతే కానే కాదనమాట. మన మూమెంట్స్ అన్నీ గమనిస్తూ ఎవరెప్పుడు ఏ టైంలో బయటకు వెళ్తారో ఇవన్నీ కూడాను వాళ్ళు ఫాలో చేస్తూ ఉంటారనమాట. ఫాలో చేసి ఒక్కసారిగా మనం కోలుకోలేని దెబ్బ కొడతారండి. ఆ దెబ్బ తిన్నాం కాబట్టి మాలాగా ఎవరికీ అవ్వకూడదని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో చూడండి, అంత టైం అక్కడ ఉండి లోపల ఉన్న ఒక్కొక్క ఐటము చాలా విలువైన వస్తువులే ఉన్నాయన్నమాట. అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించిన ఈ స్విచ్ బోర్డ్స్, ఇలాగా ఐరన్ వస్తువులు చాలానే ఉన్నాయి. సో ఇక్కడ బిల్డర్స్కి కూడా చెప్పాము, అంటే అది ఆ రూమ్ పడగొట్టేస్తే ఈ డిస్టర్బెన్స్ అంతా ఉండదని. కానీ ఎవరు పట్టించుకోలేదండి. చూడండి ఎంత బాగా దర్జాగా ఎవరు లేరని, ఎవరు గమనించడం లేదని అంతసేపు అక్కడ ఉండి లోపలికి వెళ్ళి మనిషి ఇంతవరకు బయటికి రాలేదు. పైగా ముగ్గురు ఆడవాళ్ళల్లో ఒకరు మా ఇంటి వైపు చూస్తూ ఉన్నారు. మా వారు ఫస్ట్ నుంచి చెప్పేది అదే అనమాట, ఇక్కడికి ఎవరైనా వస్తే ఫస్ట్ మన వైపు చూస్తారు, మనల్ని అబ్జర్వ్ చేస్తారు అని చెప్పి ఫస్ట్ నుంచి మా ఆయన డౌట్ అదే అనమాట.
సో ఖచ్చితంగా మా ఇంటికి కూడా లేడీసే వచ్చారని నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నానండి. ఎందుకంటే గోడ దూకి ఈజీగా చెట్ల చాటు నుంచి గోడ దూకి ఈజీగా ఆడవాళ్ళైతే రాగలరు అని నాకు ఎప్పటి నుంచో డౌట్ అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత నా డౌట్ కన్ఫర్మ్ చేసేసుకున్నాను నేను, ఖచ్చితంగా ఆడవాళ్ళేనని. చూడండి, అయ్యో పాపం అనుకుంటే మంచితనానికి రోజులు లేవు అంటారు కదా. వెళ్ళారు, వాళ్ళ పని చూసుకున్నారు, చాలా కామ్గా డోర్ వేసేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ప్రతి చోట ఉంటారు, అందరూ జాగ్రత్తగా గమనించండి.